దాన్ని తీసుకున్నారంటే ప్రాణాలతో బయటపడరు సార్. అందుకని దాన్ని పక్కా బ్యాన్ చేయాలి. ఇప్పటి వరకు చాలా news విన్నా నేను. ఆ విన్నానంటే మా ఫ్యామిలీస్ లోనే జరిగినాయి. సొంత మర్దలు చనిపోయింది, మళ్ళీ ఇటు చూస్తే వదిన చనిపోయింది, ఇప్పుడు సొంత మా మేనమామకే జరిగింది.
ఇది గడ్డి మందు ద్వారా
ఆ గడ్డి మందుతోనే సొంత మేనమామ చనిపోయారు నిన్న మొన్ననే. అందుకే ఇ- ఇది పక్కా బ్యాన్ అవ్వాలి సార్. మీరు కూడా అయినా దానికి ఏమైనా ఇంకేమైనా ఫ్యూచర్ ఏమైనా వస్తుందా, హాస్పిటల్స్ లో ఏమైనా తీసుకొస్తారా ట్రీట్మెంట్ కి? అలాంటివి తీసుకొస్తే పర్లేదు, బతికించడానికి ఏమైనా ఉంటే ఏం కాదు. బతికించకుండా ఇట్లా తాగి చనిపోతే మాత్రం పక్కా దాన్ని బ్యాన్ చేసేయాలి సార్.
ఇప్పుడు గడ్డి మందు తాగిన వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళిన కొద్దంటే చెప్ మామూలు చెప్తున్నారు మందులు కూడా, అది తాగిన వాళ్ళు ఎక్కువ రోజులు బతకరు, మధ్యలో చనిపోతారు, సరే వారమైనా పది రోజులైనా చనిపోతారు. ఎందుకు మరి ఇలా జరుగుతున్న నేపథ్యంలో ఇలాంటి అరికట్టాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వం మీద?
పిల్లల కోసం కూడా చూస్తలేరు, ఫ్యామిలీ చూస్తలేరు, ఏం చూస్తలేరు. వాళ్ళు తాగడితే తాగుతుర్రు. ఆ పిల్లలు ఉన్న పిల్లలు ఎంత ఉన్నా కూడా తాగేస్తారు. అది వల్లనో కొంచెం బ్రాండీలు కూడా, బ్రాండీ వల్ల కూడా ఇది అయిపోతుంది. కానీ దానికి ట్రీట్మెంట్ లేనప్పుడు అసలు అది ఇయ్యద్దు. ఇప్పుడు ఇప్పుడు ఏం పంట ఉందని ఇప్పుడు ఇస్తుర్రు వాళ్ళు. ఇప్పుడు మిరపకాయల తోట లేదు, పొలం లేదు, ఏం లేదు, ఎందుకు ఇచ్చిర్రు? ఇప్పుడు ఇవ్వద్దు కదా, వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి కదా. ఇప్పుడు ఈ- ఈ సిచ్యువేషన్ లో ఇయ్యద్దు, ఒక రెండు మూడు నెలలు ఉంచాలి, మళ్ళీ బంద్ చేసేయాలి.
అసలు గడ్డి మందు అనేది కూడా.